హాయ్ అండి, నేను Jyothi. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో నేను మన గార్డెన్లో కాసిన సొరకాయతో స్వీట్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే గార్డెన్లోకి వెళ్ళి మనం కాయలు అయితే కోసుకొచ్చేద్దాము.
ఇవి గుమ్మడికాయ షేప్లో అంటే రౌండ్గా ఉంటాయన్నమాట సొరకాయలు, పొడుగ్గా ఉండవు. ఇవి మన తోటలోనే విత్తనాలు పెంచి ఆ విత్తనాలతోనే మళ్ళీ ఈ మొక్కను పెంచానన్నమాట. ఫ్రెష్గా మనం కోసి వండుతాం కదా, ముక్క అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సొరకాయకి స్పాంజ్ లాగా మెత్తగా ఉంటాయి. సంపంగి పువ్వులు పూసాయండి. స్మెల్ ఈవినింగ్ అయితే చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే కాయకి పీలంతా తీసేసి తురుముకోవాలండి. లోపల ఉన్న విత్తనాలు కూడా తీసేసుకోవాలి. సొరకాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను చాలా వీడియోస్లో అయితే చెప్పున్నాను కదా, వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అయితే చాలా హెల్ప్ అవుతుందన్నమాట. చాలామంది పచ్చి జ్యూస్ అయితే తాగేస్తుంటారండి సొరకాయ అయితే. ఇలా తురుముకోవచ్చు లేదా మిక్సీకైనా వేసుకోవచ్చు. కానీ మిక్సీకి వేసుకుంటే ఏంటంటే కొన్ని పోషకాలు అనేవి మిక్సీ నుంచి వచ్చే వేడి వల్ల చనిపోతాయి. సో నేనైతే ఇలా తురుముకుంటాను. ఇలా నేను 2 కాయలు కూడా తురిమేసాను. దీంతో పాటు ఒక కప్పు కొబ్బరి తురుము కూడా తీసుకుంటున్నాను స్వీట్ చేయడానికి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నానండి. నెయ్యి వేసుకోవాలి మామూలుగా అయితే, నా దగ్గర నెయ్యి లేదు. బయట నెయ్యి తింటే బిన్న పోతాం కాబట్టి నేనైతే బయట నెయ్యి తాను. ఇది పల్లీల నూనె అండి, గానుగాడించింది. సో దాన్ని నేను స్వీట్స్కి కూడా యూస్ చేసుకుంటాను. ఇప్పుడైతే మనం తురిమి పెట్టుకున్న సొరకాయని ఇలాగా ప్యాన్లో వేసేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు కూడా ఇలాగా ప్యాన్లో మనం వేయించుకుంటూ ఉండాలి. ఇంకొక సైడు ప్యాన్ పెట్టి ఇట్లాగా ఆయిల్ వేసి ఇందులో కొబ్బరి తురుమును అయితే వేస్తున్నానండి. నెయ్యి లేదు కాబట్టి ఇక్కడ కూడా నేను నూనె వాడాను. ఈ కొబ్బరి లైట్గా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి ఒక పావు లీటర్ వరకు పాలు అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ సొరకాయనైతే అప్పుడప్పుడు కలపెడుతూ ఉండాలి. ఇందులోంచి వచ్చే వాటర్తోనే ఈ సొరకాయ అనేది బాగా బాయిల్ అయిపోవాలి. సొరకాయ అంతా బాగా బాయిల్ అయ్యాక ఇందులోకి పాలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో కూడా నేను ఒక పావు లీటర్ వరకు పాలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కొద్దిగా నిమ్మకాయ పిండుతున్నాను. నిమ్మకాయ పూర్తిగా ఆప్షనల్. నిమ్మకాయ వేయటం వల్ల ఏంటంటే పాలు కొంచెం పాలకోవా లాగా గట్టిపడుతుంది కాబట్టి నేనైతే ఇక్కడ నిమ్మకాయ యాడ్ చేస్తున్నాను. బాగా ఉడికాక ఇందులోకైతే మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో ఆ కప్పుతోనే నేను షుగర్ యాడ్ చేశాను. షుగర్ కూడా తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కప్పు నిండా వేసుకోవచ్చండి, లేదంటే తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోయాక మనం పాలల్లో కుక్ చేసుకున్న ఈ కొబ్బరిని కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేస్తున్నాను. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతా బాగా ఇలా దగ్గరికి ఉడికిపోయే వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొద్దిగా జీడిపప్పు, యాలకులు, బాదం పప్పు పలుకులు చేసుకొని యాడ్ చేస్తున్నానండి. అంతా కూడా బాగా ఒకసారి కలిపేసి దింపేసుకుంటే సరిపోతుందండి. సొరకాయ గుండెకు కూడా చాలా మంచిదండి. పిల్లలు ఎక్కువ కూరల్లో ఇష్టపడరు కాబట్టి ఇలాగ నేను స్వీట్ ప్రిపేర్ చేసి ఇస్తుంటాను. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇదే అండి ఇవాళ వీడియో. మంచి న్యూట్రిషన్ ఫుడ్ అయితే చూపించాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఆహారం తినండి, ఆరోగ్యంగా ఉండండి.